Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో 2025 కరెంట్ అఫైర్స్, భారతదేశం యొక్క రక్షణ మరియు పారామిలిటరీ బలగాలను గురించి తెలుసుకుందాం. All Indian Defence and Paramilitary Forces. ఈ వీడియోలో మనకున్నటువంటి రక్షణ మరియు పారామిలిటరీ ఫోర్సెస్ యొక్క ప్రస్తుత డైరెక్టర్ జనరల్, అవి స్థాపించబడిన సంవత్సరాలు, వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు మరియు ఆ బలగాల యొక్క ముఖ్యమైనటువంటి మోటో, ఈ విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోని ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, ప్రస్తుత చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఎవరు? సిడిఎస్ ఎవరు? Answer General Anil Chauhan. Army, Navy, Air Force ఈ త్రివిధ దళాలలో మోస్ట్ సీనియర్ వ్యక్తిని సిడిఎస్గా నియమిస్తారు. సిడిఎస్ అనేది, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ అనేది జనవరి 1వ తేదీన ఏర్పాటైంది. క్యాబినెట్ నియామకాల కమిటీ ద్వారా భారత రాష్ట్రపతి గారు ఈ చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ని నియమిస్తారు. మొట్టమొదటి సిడిఎస్గా బిపిన్ రావత్ గారు నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ ఎవరు? ఆన్సర్ జనరల్ ఉపేంద్ర ద్వివేది గారు. Vice Chief of Army Staff ఎవరనగా లెఫ్టినెంట్ జనరల్ ఎస్ఎన్ రాజా సుబ్రమణి గారు. ఆర్మీ చీఫ్ పేర్ల ముందు జనరల్ అని, వైస్ ఆర్మీ చీఫ్ పేర్ల ముందు లెఫ్టినెంట్ జనరల్ అని ఉంటుంది. ఇండియన్ ఆర్మీ స్థాపన సంవత్సరం వచ్చి 1950 జనవరి 26వ తేదీన. ఇండియన్ ఆర్మీ యొక్క మొదటి ఆర్మీ చీఫ్ ఎవరనగా కేఎం కరియప్ప గారు. ఈ క్వశ్చన్ రిపీటెడ్ క్వశ్చన్ ఫ్రెండ్స్. చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. ఇండియన్ ఆర్మీ యొక్క మొట్టమొదటి ఆర్మీ చీఫ్ అని కేఎం కరియప్ప గారి గురించి క్వశ్చన్ అడగడం జరిగింది. అందుకే నేను రిపీటెడ్ క్వశ్చన్ అని రాయడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, ఈ మన ఇండియన్ ఆర్మీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం, మోటో ఏదనగా సర్వీస్ బిఫోర్ సెల్ఫ్, సేవ పరమో ధర్మ. ఇండియన్ ఆర్మీ యొక్క ప్రధాన కార్యాలయం వచ్చి న్యూఢిల్లీలో కలదు. ప్రతి సంవత్సరం జనవరి 15వ తేదీని ఇండియన్ ఆర్మీ దినోత్సవంగా జరుపుకుంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత Chief of the Air Staff ఎవరు? Answer Air Chief Marshal Amarpreet Singh. స్థాపించబడిన సంవత్సరం 1950 జనవరి 26th. మొట్టమొదటి ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఎవరనగా ఎయిర్ చీఫ్ మార్షల్ సుబ్రతో ముఖర్జీ. దీని యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క మోటో ఏమనగా "Touch the sky with the glory, నభం సృశ్యం దీప్తం". వైమానిక దినోత్సవం ప్రతి సంవత్సరం అక్టోబర్ 8వ తేదీన నిర్వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత Chief of the Navy Staff ఎవరు? ఆన్సర్ అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి గారు. Vice Indian Navy Chief Vice Admiral Krishna Swaminathan గారు. స్థాపించబడిన సంవత్సరం 1950 జనవరి 26. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఇండియన్ నేవీ యొక్క మోటో ఏదనగా షామ్ నో వరుణం, జల ప్రభువు మనకు శుభప్రదంగా ఉండునుగాక. నేను ప్రతి బలగాల యొక్క మోటోని హైలైట్ చేసి గ్రీన్ పెన్తో రాయడం జరిగింది ఫ్రెండ్స్, అది గమనించగలరు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మూడు ముఖ్యమైన విషయాలు: ఇండియన్ నేవీ దినోత్సవం డిసెంబర్ 4th, Indian army దినోత్సవం జనవరి 15 మరియు Indian Air Force Day October 8th. Next question, Assam Rifles AR Director General ఎవరు? ఆన్సర్ లెఫ్టినెంట్ జనరల్ వికాస్ లఖేరా గారు. ఈ అస్సాం రైఫిల్స్ స్థాపించబడిన సంవత్సరం 1835. దీని యొక్క ప్రధాన కార్యాలయం మేఘాలయ షిల్లాంగ్లో కలదు. అస్సాం రైఫిల్స్ యొక్క మోటో ఏదనగా "Friends of the Hill People and Sentinels of the North East". Assam రైఫిల్స్కి చట్టభద్రత కల్పించబడిన సంవత్సరం 2006. Next question, BSF Director General ఎవరు? ఆన్సర్ దల్జిత్ సింగ్ చౌదరి. బిఎస్ఎఫ్ స్థాపించబడిన సంవత్సరం 1965 డిసెంబర్ 1వ తేదీన. బిఎస్ఎఫ్ యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. దీని యొక్క మోటో ఏదనగా డ్యూటీ అంటు డెత్, మరణం వరకు విధి. Next question, sorry, next question కాదు ఫ్రెండ్స్, ఈ బిఎస్ఎఫ్లోనే ఇంకొన్ని రెండు ముఖ్యమైన విషయాలు. బిఎస్ఎఫ్ పనిచేసే ప్రదేశాలు వచ్చి పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ సరిహద్దులు. బిఎస్ఎఫ్కి చట్టబద్ధత కల్పించబడిన సంవత్సరం ఏదనగా 1968. Next question, Indo Tibetan Border Police ITBP Director General ఎవరు? ఆన్సర్ రాహుల్ రసగోత్రా.
ఐటీబీపీ స్థాపించబడిన సంవత్సరం 1962 October 24th. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. దీని యొక్క ప్రధానమైన motto valour, steadfastness and commitment, శౌర్యం, స్థిరత్వం మరియు నిబద్ధత. ఈ ఐటీబీపీ పనిచేసే ప్రదేశాలు వచ్చి భారత్ మరియు టిబెటన్ బార్డర్స్. ఐటీబీపీ చట్టభద్రత కల్పించబడిన సంవత్సరం 1992. Next question, Sashastra Seema Bal SSB director general ఎవరు? ఆన్సర్ అమృత్ మోహన్ ప్రసాద్. ఇది స్థాపించబడిన సంవత్సరం 1963 December 20. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఎస్ఎస్బి యొక్క మోటో ఏదనగా సర్వీస్, సెక్యూరిటీ అండ్ బ్రదర్హుడ్, సేవ, భద్రత మరియు సోదర భావం. ఎస్ఎస్బి పనిచేసే లేదా మోహరించే ప్రదేశాలు ఏవనగా నేపాల్ మరియు భూటాన్ యొక్క borders. Next one, National Security Guard NSG యొక్క డైరెక్టర్ జనరల్ ఎవరు? ఆన్సర్ భృగు శ్రీనివాసన్. ఎన్ఎస్జికి గల మరొక పేరు బ్లాక్ క్యాట్స్. ఎన్ఎస్జి స్థాపించబడిన సంవత్సరం 1984 October 6th. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఎన్ఎస్జి యొక్క మోటో ఏదనగా బెస్ట్ సెక్యూరిటీ ఎవ్రీవేర్, అన్ని చోట్ల అత్యుత్తమ భద్రత. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఫోర్స్ యొక్క, ప్రతి బలగం యొక్క మోటోను నేను హైలైట్ చేసి రాయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ కాబట్టి అట్లా చేయడం జరిగింది, దీన్ని గమనించగలరు. ఎన్ఎస్జి యొక్క కర్తవ్యం ఏమనగా ఉగ్రవాద కార్యకలాపాలను ఎదుర్కోవడం మరియు అంతర్గత కలహాల నుండి రాష్ట్రాలను రక్షించడం. ఈ ఎన్ఎస్జికి చట్ట భద్రత కల్పించబడిన సంవత్సరం ఏదనగా 1986. Next force, Central Industrial Security Force CISF యొక్క డైరెక్టర్ జనరల్ ఎవరు? ఆన్సర్ రాజ్విందర్ సింగ్ భట్టి. దీని యొక్క స్థాపన సంవత్సరం 1969 March 10th. ప్రధాన కార్యాలయం వచ్చి న్యూఢిల్లీలో కలదు. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క మోటో ఏదనగా ప్రొటెక్షన్ అండ్ సెక్యూరిటీ, రక్షణ మరియు భద్రత. దీనికి చట్ట భద్రత కల్పించబడిన సంవత్సరం ఏదనగా 1968. Next question, Central Reserve Police Force CRPF director general ఎవరు?
సిఆర్పిఎఫ్ యొక్క డైరెక్టర్ జనరల్ జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్. ఇది స్థాపించబడిన సంవత్సరం 1939 జూలై 7. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. దీని యొక్క మోటో ఏదనగా సర్వీస్ అండ్ లాయలిటీ, సేవ మరియు విధేయత. సిఆర్పిఎఫ్కి చట్ట భద్రత కల్పించబడిన సంవత్సరం 1949. Next question, SPG special protection group యొక్క డైరెక్టర్ జనరల్ ఎవరు? ఆన్సర్ అలోక్ శర్మ. దీనిని స్థాపించిన సంవత్సరం 1985 ఏప్రిల్ 8. ఎస్పీజీ యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. దీని యొక్క మోటో ఏదనగా బ్రేవరీ, డెడికేషన్, సెక్యూరిటీ, ధైర్యం, అంకితభావం మరియు భద్రత. నెక్స్ట్, ఇందులోనే ప్రధానమంత్రి మరియు ప్రధానమంత్రి కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించడమే ఈ ఎస్పీజీ యొక్క ముఖ్యమైనటువంటి పని. ఎస్పీజీకి చట్ట భద్రత కల్పించబడిన సంవత్సరం 1988. Next question, railway protection force RPF director general ఎవరు? ఆన్సర్ మనోజ్ యాదవ. ఆర్పిఎఫ్ స్థాపించబడిన సంవత్సరం 1872 జూలై 2. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఆర్పిఎఫ్ యొక్క రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ యొక్క మోటో ఏదనగా ఎటైన్ హానర్, గౌరవాన్ని పొందండి. రైల్వే ఆస్తులు, ప్రయాణికుల మెరుగైన రక్షణ, భద్రత కోసం ఈ ఆర్పిఎఫ్ పనిచేస్తుంది. చట్టభద్రత కల్పించిన సంవత్సరం 1957. ప్రస్తుత రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు. భారత్లో ఉన్న మొత్తం రైల్వే జోన్ల సంఖ్య 18. Next one, special frontier force SFF ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ 1962. దీనికి గల మరొక పేరే చిట్టా గ్యాంగ్ యొక్క భూతాలు. ఇది స్థాపించబడినటువంటి సంవత్సరం 1962 నవంబర్ 14. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉత్తరాఖండ్లో కలదు. 1962 చైనా యుద్ధం తర్వాత ఈ ఎస్ఎఫ్ఎఫ్ని స్థాపించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించవలసిన విషయం, ఈ ఎస్ఎఫ్ఎఫ్ మరియు అస్సాం రైఫిల్స్ మాత్రమే వేరే వేరే ప్రదేశాల్లో ప్రధాన కార్యాలయాలు ఉండగా మిగతా అన్ని బలగాల యొక్క ప్రధాన కార్యాలయాలు న్యూఢిల్లీలోనే కలవు. అస్సాం రైఫిల్స్ యొక్క ప్రధాన కార్యాలయం మేఘాలయ షిల్లాంగ్లో ఉంటే ఈ ఎస్ఎఫ్ఎఫ్ యొక్క ప్రధాన కార్యాలయం ఉత్తరాఖండ్లో కలదు. Thanks for watching friends. Video కనుక మీకు నచ్చినట్లయితే, ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి. అవసరం ఉన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.